గుంటూరు జిల్లా పర్చూరు రహదారిని జాతీయ రహదారిగా మార్చేందుకు ప్రతిపాదనలు పంపించామని ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు తెలిపారు. కాకుమాను మండలం బీకేపాలెంలో ఇది మంచి ప్రభుత్వ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఇంటింటికి తిరుగుతూ 100 రోజుల్లో కూటమి ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమం, అభివృద్ధిని ప్రజలకు వివరించారు. ప్రత్తిపాడు ప్రాంతంలో జాతీయ రహదారి నిర్మించి ముఖ్యమంత్రి చంద్రబాబు హామీ మేరకు IT హబ్ను ఏర్పాటు చేసేందుకు చర్యలు తీసుకుంటున్నామన్నారు. IT hub పూర్తయితే ఎంతో మందికి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయన్నారు. తిరుమల లడ్డూలో కల్తీ జరిపి కోట్లాది మంది భక్తుల మనోభావాలను జగన్ దెబ్బతీశారని మండిపడ్డారు.
గుంటూరు నుంచి ఓల్డ్ మద్రాస్ రోడ్డు ఒకటి ఉంది, పెదనందిపాడు మీదుగా పర్చూరు వెళ్తాది. అది నేషనల్ హైవే అవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. దాని మీద కూడా ప్రతిపాదన చేశాం. ఒక్కసారి అది నేషనల్ హైవే అయ్యిందంటే అక్కడే పక్కన ఉన్నటువంటి మల్లాయపాలెంలోనో లేదా మరొక చోట మన పత్తిపాడికి ముఖ్యమంత్రి గారు ఏదైతే ఒక IT hub, industrial hub ఇస్తానని చెప్పాడో అలాంటి ఒక కేంద్రాన్ని అక్కడ ఏర్పాటు చేస్తే మన నియోజకవర్గంలో చదువుకున్నటువంటి ప్రతి పిల్లవాడికి ఉద్యోగం రావడం అనేటువంటి జరుగుతుంది. ఇతర దేశాల్లో ఉన్నటువంటి పరిజ్ఞానాన్ని కూడా మన రైతులకు అందించడానికి ఇక్కడ రైతు సర్వీస్ సెంటర్ అనేటువంటిది ఒకటి ఏర్పాటు చేయబోతున్నారు. బీకే పాలెం నుంచి కాకుమానికి 82 లక్షల రూపాయలతో అక్కడ మరమ్మతులు చేపట్టడానికి శాంక్షన్ అయిపోయింది. టెండర్లు కూడా దగ్గరలోకి వస్తాయి. అట్లే కాకుమాను నుంచి కొమ్మూరు వరకు 1,68,00,000 రూపాయలతో అది కూడా మంజూరు అయ్యింది. మనం ఏదైతే ఈ ముంపుకు గురవుతున్నామో దీనికి శాశ్వతమైనటువంటి పరిష్కారం కోసం గుంటూరు ఛానల్ మోడర్నైజేషన్ మనకు చాలా అవసరం ఈ ప్రాంతానికి. నల్లమాడు వాగు మోడర్నైజేషన్ కూడా మనకి ఈ ప్రాంతానికి కొంత దెబ్బతీస్తుంది. కాబట్టి ఈ రెండు కూడా మోడర్నైజేషన్ కింద టేకప్ చేయడానికి ముఖ్యమంత్రి గారు అంగీకరించారు. మన వెంకటేశ్వర స్వామిని లవేల్పుగా కొలిసి లడ్డుని ప్రసాదంగా తీసుకుంటారు. అలాంటి లడ్డులో కల్తీ చేసి మనోభావాలు దెబ్బతీసి ప్రచారానికి గురి చేస్తే దాని గురించి మాట్లాడితే చంద్రబాబు నాయుడిని తిట్టంటాడు. ఆ తిట్టడం ఏదైనా ఉంటే నిన్నే తిట్టాలి.